నమస్తే, welcome to V3 News. లక్ష్యం సమాజ హితం. నేను మీ రవళిక. సో ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఎలక్షన్స్, ఎక్కడ చూసినా ఇదే హడావిడి. ఇంకా మనకి 6 రోజులే టైం ఉంది. సో ఈ టైంలో ప్రతి పార్టీ నేనంటే నేను అన్ని కాన్స్టిట్యున్సీస్లో మా పార్టీ అంటే మా పార్టీ చేజిక్కించుకోవాలని ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్ గారి సతీమణి ఉషా దయాకర్ రావు గారు ఉన్నారు. వారు కూడా ప్రచారంలో ముందుకు దూసుకువెళ్తున్నారు. ఆల్రెడీ మూడు సార్లు ప్రాతినిధ్యం వహించి నాలుగోసారి సిద్ధంగా ఉన్నారు. పాలకుర్తి ఈసారి మాదే, మేమే చేజిక్కించుకుంటాం అన్నట్టుగా ముందుకు వెళ్తున్నారు. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా మేడం?
బాగున్నాను.
సో మొదటిసారి చూసుకుంటే ఆల్రెడీ 2 టైమ్స్ వేరే పార్టీ నుంచి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు 2 టైమ్స్ ఇప్పుడు కారు నుంచి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రచారం అనేది ఎలా జరుగుతుంది?
2 టైమ్స్ మనం అట్లా కాదు కదా.
2 టైమ్స్ టీడీపీ పార్టీ నుంచి గెలిచారు,
గెలిచారు 2009, 2014.
ఆ!
2009, 2014 గెలిచి టీఆర్ఎస్కి వెళ్ళారు.
ఆ! అవునవును.
మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి రెండోసారి వెళ్తున్నారు.
హ్మ్.
సో ప్రచారంలో ఎలా ముందుకెళ్తున్నారు?
ప్రచారంలో కొత్తగా మనం ఎప్పుడు కూడా మేము ప్రజల మధ్యలోనే ఉంటాము. ఒక ఎలక్షన్ కోసము చాలామంది ఎలక్షన్ ముందు వచ్చి వాళ్ళు ప్రచారాలు చేసుకుంటారేమో కానీ మాకు ప్రచారాలు అవసరం లేదు. ఎప్పుడూ ప్రతిరోజు జనం మధ్యలో దయన్న ఉంటారు. గ్రామాలలో ఒక మా కార్యకర్తల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం నేను కాకపోతే సారు, సారు కాకపోతే నేను, ఎప్పుడూ ప్రజల మధ్యలోనే ఇద్దరము ఉంటాం.
మీరు రోజు ప్రచారంలో తిరుగుతున్నారు కదా, మహిళల నుంచి రెస్పాన్స్ అనేది ఎలా వస్తుంది?
అసలు అవతల పక్క మహిళ నిలబడ్డా కూడా ఎప్పుడైనా కూడా ఏ ఎలక్షన్కైనా కూడా దయన్న అంటే మహిళలకు ఎందుకో వాళ్ళ సొంత అన్నలాగా చూసుకుంటారు. దయన్న కూడా మహిళల పట్ల బాగా ప్రేమతోనే ఆదరణతోనే ఉంటారు కాబట్టి ఇక మంత్రి అని ఎవరు అనరు, ఎమ్మెల్యే అనుకోరు, మంత్రి అనుకోరు, దయన్న అనే పిలవడం జరుగుతుంది.
ప్రతిసారి ఇక్కడ ప్రత్యర్థిని మారుస్తూనే ఉన్నారు, అయినప్పటికీ మీరు మెజారిటీ పెంచుతూనే గెలుస్తూ ఉన్నారు. కానీ ఈసారి ప్రత్యేకంగా మహిళను పెట్టారు ప్రత్యర్థిగా. ఈసారి నేను ఎర్రబెల్లి దయాకర్ని ఇంటికి పంపుతా అని ప్రచారం కూడా చేసుకుంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ప్రజలు మనం అనుకుంటే కాదు కదా, ప్రజలు పంపించాలి. ప్రజలు ఎక్కడ వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ తండా వెళ్ళినా కూడా దయన్న మీద ఎప్పుడైతే ఎంత ఆదరణ చూపించిందో ఇప్పుడు కూడా అదే ఆదరణ ఉంది ప్రజలలో.
మనం 2014లో చూసుకుంటే తెలంగాణ వాదం, ఆ తర్వాత డెవలప్మెంట్ అని ప్రచారంలో తిరిగి ఓట్స్ వేసుకొని గెలిచారు. కానీ ఈసారి ఏ రీజన్తో ముందుకు వెళ్తున్నారు?
ఈసారి కూడా అంతే డెవలప్మెంట్ అంటే మన రాష్ట్రంలోనే ఇది పాలకుర్తి నియోజకవర్గం 4వ స్థానంలో ఉంటుంది డెవలప్మెంట్స్లో. ఎక్కడ చూసినా మేం చేసిన డెవలప్మెంట్సే తప్ప కాంగ్రెస్ పార్టీ ఒక తట్టెడు మట్టి కూడా పోయలే గతంలో. ఏ గ్రామం వెళ్ళండి, ఏ ఊరు వెళ్ళండి, ఎక్కడ చూసినా మేము వేసిన రోడ్లే, మేము ప్రతిదీ అయితే అభివృద్ధి జరిగింది అంటే అది దయన్న చేసింది. ఒక్కటి కూడా ఏ అభివృద్ధి వేరే వాళ్ళు చేసిండ్రని మీరు ఏ గ్రామం అయినా పోయి మీరు స్వయంగా అడగండి. ఏ తండాలోకి వెళ్ళినా దయన్న కాక ఇంకెవరైనా చేసిన అభివృద్ధి మీ గ్రామంలో ఉన్నదా అని మీరు అడిగి చూడండి, ఏం సమాధానం వస్తుందో మీకే తెలుస్తుంది.
పైననేమో పెద్ద దొర, కింద చిన్న దొర, దొరల చేతుల్లోనే ఉంది పాలన అని ప్రతిపక్షాలు నోరు తెరిస్తే ఇదే అంటున్నారు కదా, మరి దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళకు వేరే అభియోగం చెప్పడానికి ఏం చేతగాక ఏదో దొరలని అని, దొరలనే వాళ్ళే అందరినీ కలుపుకొని పోతుండ్రు ఈ రోజుల్లో. ఎవరు దొర అనే మాటనే మేము మర్చిపోయినాం. రాజకీయాల్లో దొర కులం పేరు చెప్తే నడవదు. ఎప్పుడు కూడా ప్రజలలో మమేకమై కుల మతం లేకుండా అందరినీ సమానంగా గౌరవ మర్యాదలు ఇచ్చినప్పుడు దొర అది మర్చిపోతారు. మమ్మల్ని అయితే ఎవరు దొర అని అయితే ఎవరు అనరు, పిలవరు. ఎప్పుడన్నా తప్పిపోయి పాత జ్ఞాపకాలతోనే దొర అని ఎవరన్నా అంటే కూడా దయన్న ఒప్పుకోడు, అట్లా దొర అని అనొద్దు అని చెప్తాడు. మాకు ఇంట్లో కూడా మేము ఎవ్వరు కూడా అసలు వెల్మ అనే ఈ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి వెల్మ అనేది కూడా మర్చిపోయినాం.
ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో మూడోసారి కేసీఆర్, ఇక్కడ నాలుగోసారి దయాకర్ రావు. సో అంటే ఒక వ్యతిరేకత అనేది వస్తుంది. ఇప్పుడు వ్యతిరేకత అదే ఉంది అని ఆరోపణలు వస్తున్నాయి, మరి దీన్ని ఎలా తగ్గిస్తారు?
వ్యతిరేకత అనేది రూలింగ్ గవర్నమెంట్ మీద ఎప్పుడైనా అంతో ఇంతో ఉంటుంది. కానీ ఇక్కడ డెవలప్మెంట్ విషయాలకు వస్తే ప్రజలు ఆలోచిస్తారు కదా. మనం గతంలో ఏ విధంగా ఉన్నాం, కనీస సౌకర్యాలు లేకుండా ఎన్ని ఇబ్బందులు పడ్డాం గతంలో. ఒక రోడ్డు లేక, నీళ్ళు లేక, కరెంటు లేక, తాగడానికి కానీ పంటలకు కానీ ఏది కూడా అయోమయమైన పరిస్థితుల్లో తెలంగాణ ఉండే. తెలంగాణ వచ్చినప్పటి నుంచి తండాలు కానీ గ్రామాలు కానీ అసలు చూస్తే మనం ఆశ్చర్యపోతాం. నేనే ఆశ్చర్యపోతున్నా ఇప్పుడు తండాలలో గ్రామాలలో తిరిగితే అసలు పల్లెలన్నీ వెలుగులు వెలుగుతున్నాయి. ఎక్కడ చూసినా పట్టణాల్లాగా తయారైనాయి. పట్టణాల నుంచి వచ్చి పల్లెటూర్లు ఉంటే ఎంత బాగుండు అనే విధంగా పల్లెలు తయారైనాయి.
మనం 2009లో చూసుకుంటే 2000 ఓట్లకు పైగా వచ్చాయి, 2014లో 4000 ఓట్లకు పైగా, 2023లో 53,000 ఓట్లకు పైగా వచ్చినాయి. మరి ఈసారి ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
అసలైతే మరి మేము చేసిన డెవలప్మెంట్కి అయితే ప్రజలు ఆలోచిస్తే డబుల్ 1,00,000 మెజార్టీ ఇవ్వాలి. ఇప్పటికి కూడా ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని కుయుక్తులు చేసినా కూడా ఆఖరికి విజయం దయన్నదే.
ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎక్కడ చూసినా దయన్న దయన్న అని అంటున్నారు, ప్రతిపక్షాలు మాత్రం దొర అని అంటున్నారు. మరి దీన్ని మీరు ఎలా స్వీకరిస్తారు?
దొర అని అయితే ఎవరు అనుకోరు. ఎందుకంటే దొర అని అనుకునేది ఉంటే గతంలో వర్ధన్నపేటలో 3 టైమ్స్ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. తర్వాత తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న సమయంలో ఎంపీగా నిలబడడానికి ఎవరు కూడా ముందు రాలేదు. మరి దయన్న ముందుకు వచ్చిండు. వస్తే మరి ఎంపీగా మరి దయన్న యొక్క పేరును చూసి ఆయన గొప్పతనం చూసి అందరూ కూడా ఎంపీగా గెలిపించడం జరిగింది. ఎంపీగా గెలిచిన తర్వాత మరి ఉన్నది 1 ఇయరే అయినా కూడా మన ఢిల్లీలో బాబ్లీ ప్రాజెక్టు కోసం ప్రతిరోజు అక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. దానికోసం జైలుకి వెళ్ళడం, దెబ్బలు కొట్టడం, పోరాటాలు చేయడం, అదంతా కూడా ఎంపీగా గెలిచిన ఒక్క 1 ఇయర్లో అదొకటి మనం సాధించినాం. అదొక పేరు ప్రతిష్ట అయితే తెచ్చుకున్నాం కొట్లాడినట్టు. తర్వాత అదే పేరు మీద అసలు మాకు ఈ పాలకుర్తి రావాలనే ఉద్దేశమే లేకుండే, మాకు 3-4 నియోజకవర్గాల ఆఫర్ ఉండే. కానీ ఇక్కడి ప్రజలు దయన్న లాంటి నాయకుడు ఉంటే బాగుండని వాళ్ళే వచ్చి కొట్లాడి మీరు ఉండాలి మాకు అని తీసుకొచ్చి మరి వాళ్ళ కోరిక మీదనే ఇక్కడ మనం పోటీ చేయడం జరిగింది. చేసినందుకు మూడు టర్ములు, మరి ఒక టర్ము గెలిచినప్పుడు మన ప్రభుత్వం రాలే, రెండో టర్ములేమో తెలంగాణ ఉద్యమం చాలా ఉధృతంగా ఉండే, మూడో టైము గెలిచిన తర్వాత దయన్న యొక్క అపజయం అనేది లేకుండా గెలిచిన సీనియర్ నాయకుడు అనే దృష్టితోని కేసీఆర్ గారు మంత్రి పదవి మంచి పోర్ట్ఫోలియో కూడా మంచిది రావడం వల్ల దానివల్ల ప్రజలకు ఎక్కువ సేవ చేసే అవకాశం లభించింది. రాష్ట్రంలో ఉన్న ఫండ్స్ అన్ని తీసుకొచ్చి ఎక్కువ మొత్తంలో మనం పాలకుర్తిని చాలా అన్ని రకాలుగా అభివృద్ధి చెందినాము. అసలు ఎవరు కూడా వాళ్ళ గ్రామాలను గుర్తుపట్టట్లేదు, వాళ్ళ తండాలను గుర్తుపట్టట్లేదు. పాలకుర్తికి వస్తే రూపురేఖలు మారిపోయి దారేటో కూడా తెలియదని ప్రజలు అనుకోగా నేను విన్నా. మరి ప్రతి విషయంలో దేవాలయాలు అన్నీ డెవలప్మెంట్ చేసినాం. ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ కాందనేది లేదు. ఎవరు ఏది అడిగితే అది ప్రతి ఒక్క మన దేవుడన్న వరాలు ఇస్తాడో ఏడో కానీ దయన్న ఎవరు ఏది అడిగినా కూడా కాదు లేదు అనేది అయితే అది అవుతుందా కాదా అన్నది తర్వాత ముచ్చట. ముందైతే ఓకే అంటాడు. అది మరి ఆ భగవంతుని దయ వల్ల అన్న మాట ఇచ్చిన ప్రకారం దాదాపు 90% అయితే మనం పనులు చేసి పెట్టినాం, డెవలప్మెంట్ చేసే పెట్టినాం.
మీరేమో ఇంత చెప్తున్నారు కదా, కొన్ని గ్రామాలకి అసలు బస్సు సౌకర్యమే లేదు అని అంటున్నారు మరి.
అది చాలా అబద్ధం. బస్సు సౌకర్యం లేని రోడ్లు, అసలు వ్యవసాయ భూముల వరకు కూడా రోడ్లు, సీసీ రోడ్లు, గడప గడపకు సీసీ రోడ్లు, ఎక్కడ ఇక్కడ ఉన్న రోడ్లు అసలు ఇంకా ఏ నియోజకవర్గంలో లేవు.
ఇప్పుడు పాలకుర్తి మొత్తం వ్యవసాయం మీదనే ఎక్కువ ఆధారపడతారు. ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ జరిగిందంటారా?
అందరికీ దాదాపు రుణమాఫీ అందరూ కూడా జరిగింది. కొంతమందికి వేసే లోపలనే మనకు
Code, election code.
Election code వచ్చింది. ఇప్పుడు రైతులు ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నారంటే గత పాలకులు ఏవి పట్టించుకోలేదు. ఓ కాలువలు తవ్వేయలేదు, చెరువులు నింపలేదు, చెక్ డ్యాములు కట్టలేదు, రిజర్వాయర్లు కట్టలేదు. దయన్న ఎక్కువ రైతుల గురించి ఆలోచిస్తాడు. కేసీఆర్ ఏ విధంగా రైతుల కోసం ఆరాటపడతాడో దయన్న అంతకన్నా రెట్టింపుతోనే ఇవాళ మేము దేవరూపల మండలంలో దాదాపు 16, 17, 18 చెక్ డ్యాములు కట్టినాం. దానివల్ల ఎడారి లాంటి దేవరూపల మండలం సస్యశ్యామలమైంది. ఇవాళ మనకు దాని ఫలితంలో బోర్లన్నీ నిండిపోయినాయి, చెరువుల నిండా నీళ్ళతోని రైతులు 2 పంటలు కాదు 3 పంటలు కూడా పండించుకునే అవకాశాలు మనం కల్పించినాం. దాంతో ఇప్పుడు వన్ సైడ్ అయిపోయింది దేవరూపల మండలం. ఎందుకంటే గతంలో ఎవరు మంత్రిగా పనిచేసిన వాళ్ళు కూడా ఏనాడు ఆ మండలం ముఖం చూసిన వాళ్ళు లేరు గత మంత్రులు. కానీ ఇవాళ దయన్న చేసిన ఫలితము అక్కడ అవుపడుతుంది.
ఇప్పుడు మీరు డైలీ తిరుగుతున్నారు కదా, తొర్రూరులో కూడా మార్కెట్ కట్టించారు ఫ్రూట్స్ వెజిటబుల్స్ అమ్మే వాళ్ళకి.
అవును,
సో వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎట్లుంది?
అక్కడ అవుపడుతూనే ఉన్నది కదా. మన డెవలప్మెంట్ కళ్ళకు కట్టినట్టు అవుపడ్డప్పుడు ప్రజలకి ఏం కావాలో అవన్నీ మనం తీర్చినప్పుడు ప్రజలు మాత్రం ఆలోచన చేయరా? ఎప్పుడైనా న్యాయం ధర్మమే గెలుస్తుంది. ఎంత ఏది ప్రాముఖ్యత అని ఏదో అపోహలు చెందించి మనం మాయమాటలు చెప్పి ఏదేదో బురద జల్లి లేనిపోని అన్ని దయన్న మీద అబద్ధ ప్రచారాలు మామూలు. ఇప్పుడు ఏముంది, వాళ్ళకు ఒకటి అది దొరికింది, సోషల్ మీడియా ఒకటి దొరికింది. దాన్ని పట్టుకొని బాగా వాపం చూసి బల్పు అనుకున్నట్టు ఏదో మొత్తం అంతా అయిపోయింది అయిపోయిందని ప్రచారం చేసి ప్రజలను నమ్మిస్తున్నారు. కానీ మేము ప్రజల మధ్య పోతే ఎప్పటిలాగానే ఆదరణ ఉంది.
మీరేమో ఇలా అంటున్నారు, ఆల్రెడీ 4 సార్లు చేశారు కదా, కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇద్దామని ప్రజలు కూడా అంటున్నారు అక్కడక్కడ అని కొన్ని వార్తలు వస్తున్నాయి మీరు అన్నట్టుగా సోషల్ మీడియాలోనే. మరి దీన్ని ఎలా చూడాలి?
ఎన్నిసార్లు గెలిచినా ఎవరైనా ఓటు ఎందుకు వేస్తారు? మన పరిపాలించే నాయకుడు మనకు అభివృద్ధి చెందాలనే కదా ఎవరైనా ఓటేసేది. అభివృద్ధి చెందినప్పుడు ఎన్నిసార్లు చేస్తే ఏమున్నది? వాళ్ళు నమ్మి ఓటేసినప్పుడు మనం కాలం వృధా చేసి డెవలప్మెంట్ చేయక ప్రజలను పట్టించుకోక మనం ఎప్పుడో 6 నెలలకోసారి, 3 నెలలకోసారి, 2 నెలలకోసారి ప్రజల మధ్యకు వస్తలేం కదా. అనునిత్యము ప్రజల మధ్యలో దయాన్ని ఉంటాడు, దయాన్ని ఉన్న దగ్గర ప్రజలు ఉంటారు. ఇంకా ఇంతకన్నా మించింది ప్రజలకు ఇంకా ఏం కావాలి? ఎవరికైనా ఓటు వేసేదే కదా. అది పనిచేసే ఎన్నిసార్లు అనేది ముఖ్యం కాదు, న్యాయం జరుగుతుందా లేదా అనేది ముఖ్యం.
కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి కానీ గర్భిణీ పథకాలు కానీ ఆల్మోస్ట్ అందుంటాయి ఇక్కడ కూడా. సో వాళ్ళ నుంచి ఎట్లుంది, మహిళలు ఏమంటున్నారు అసలు వీటి గురించి?
బాగుంది అందరికీ. గతంలో ఏ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ పథకాలు అందేవి, ఇప్పుడు అట్లా కాదు కదా. ఏ పార్టీ అయినా కూడా పార్టీలకు అతీతంగా అన్ని పెన్షన్లు అందుతున్నాయి, అందరూ సంతోషంగానే ఉన్నారు. కాకపోతే కొంతమంది ఇంకా ఇండ్లు బాగా కావాలని అడుగుతున్నారు, హౌజెస్ కావాలని ఎక్కువ కోరిక కోరుతూ ఉన్నారు. ఇంకా కొద్దిగా కొత్తగా పెన్షన్స్ రావాలని, కొన్ని రేషన్ కార్డు, ఈ 3 అంశాల మీద తప్ప ప్రజల దగ్గర ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. హౌజెస్దే ఇంకా సంవత్సరం ముందు మేము కనుక ఫాలో చేస్తే అసలు ఏ నాయకుడు తిరగాల్సిన పని లేకుండా ఇంట్లో కూర్చుంటే గెలిపించేవాళ్ళు. ఆ హౌజెస్ గురించి ఇప్పుడు మేము చెప్తా ఉన్నాం, చాలా చేసినాం. కేసీఆర్ కూడా మొన్న వారు కూడా చెప్పడం జరిగింది, ప్రజలు అర్హులైన ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్లేసులలో ఇల్లులు కట్టుకోవచ్చు అని వారు కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ 3 అంశాల మీద ఎక్కువ మేము శ్రద్ధ చూపిస్తాం.
సో ఫైనల్గా పాలకుర్తి నియోజకవర్గం ప్రజలకు ఏం చెప్తారు?
పాలకుర్తి ప్రజలకు నేను చెప్పేదంటే ఎప్పుడైనా కూడా పనిచేసే నాయకునికే పట్టం కట్టాలని, న్యాయమే గెలవాలని, ధర్మమే గెలవాలని, మరి దయన్న చేసిన అభివృద్ధిని చూసి మిగతా విషయాలు ఏమున్నా కూడా ఇవి దయన్న ఎలక్షన్స్ ఎవరియో కావు, ఇవి స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావు. మరి ఏమన్నా అందరికీ అన్నీ చేయలేము, అందరికీ కొంతమందికి న్యాయం జరిగితే కొంతమందికి న్యాయం జరగకపోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో మరి దయన్నకు మించిన నాయకుడు నాయకురాలు దొరకడం చాలా కష్టము. వెనక ముందైనా అందరికీ న్యాయం చేసి సమపాల న్యాయం చేసి జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని మళ్ళీ ఇంకా మమ్మల్ని ఆదరిస్తే ఇంకా మీకు అందరినీ కూడా అదేవిధంగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని మీ అందరికీ కూడా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.
Thank you madam, thank you so much. So మీరు ఇలాగే ఎప్పటికీ ప్రజాక్షేత్రంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో చూశారు కదా, ఇది ఉషా దయాకర్ రావు గారితో ముఖాముఖి. మరి మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి V3 news.